పార్టీ అనేది నయవంచన పార్టీ, అవినీతి పార్టీ, అక్రమాల పార్టీ, దోపిడీ పార్టీ. ఆ పార్టీలో ఉన్న నాయకులు చోటా మోటా నాయకులే. కోట్లు కోట్ల రూపాయలు అట్టపెట్టెల్లో దొరుకుతుంటే ఎవరి తీగల ఉపేంద్ర రెడ్డి, ఎవరు తీగల వర్ధమాన్ రెడ్డి, వర్ధమాన్ కాలేజ్ ఎవరిది? ఈ అవినీతి సొమ్ముకి నాసి రకం లిక్కర్ కుంభకోణానికి చర్చలు చేసుకుంటానికి, సమావేశాలు నిర్వహించుకుంటానికి వర్ధమాన్ కాలేజ్ అంట ఒక అడ్డా అంట, పిల్లలు చదువుకునే కాలేజీ అంటే ఎక్కడైనా విద్యాలయాల్లో ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు, గ్రూప్ 1 ఆఫీసర్లు తయారయ్యే కాలేజీల్లో మీరు కుంభకోణాలు ఏ విధంగా చేయాలి, అవినీతి సొమ్ము ఎక్కడ దాచిపెట్టాలి, ఏ విధంగా పక్క రాష్ట్రం, ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ లో నాసిరంగు ముందు అమ్మి.